గోదావరి ఎక్స్ప్రెస్ కి గోల్డెన్ జూబ్లీ వేడుకలు. ఎస్, 50 ఏళ్లు పూర్తి చేసుకుంది గోదావరి ఎక్స్ప్రెస్. నాంపల్లి విశాఖ మధ్య రాకపోకలు సాగిస్తోంది గోదావరి ఎక్స్ప్రెస్. అయితే గోల్డెన్ జూబ్లీ వేడుకలు నిర్వహిస్తోంది రైల్వే శాఖ. నాంపల్లి, వరంగల్, విజయవాడ మీదుగా గోదావరి ఎక్స్ప్రెస్ ప్రయాణం సాగిస్తుంది. గోదావరి ఎక్స్ప్రెస్ రైలుకి అరుదైన గౌరవం ఇది. విశాఖ, హైదరాబాద్, నాంపల్లి మధ్య రాకపోకలు సాగించే గోదావరి ఎక్స్ప్రెస్ 50 ఏళ్లు పూర్తి చేసుకుని గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటోంది. ఈ మేరకు విశాఖ రైల్వే స్టేషన్లో ప్రత్యేక వేడుకలు నిర్వహిస్తున్నారు రైల్వే శాఖ అధికారులు. 50 ఏళ్లు పూర్తి చేసుకుని 5 దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న రైల్వే సిబ్బంది కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని పంచుకున్నారు. మా ప్రతినిధి ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు. ఈశ్వర్, సో గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఎన్ని రోజుల పాటు జరగబోతున్నాయి, ఏ రకంగా సెలబ్రేట్ చేస్తున్నారు ఈ మూమెంట్ ని?
ఉత్తరాంధ్ర వాసులకి ఇలవేల్పు అంటే సింహాచలం అప్పన్న ఎలాగో ఉత్తరాంధ్ర వాసులకి ఇష్టమైన రైలు ఏదంటే గోదావరిగా చెప్తారు. గోదావరి నిండు గోదావరిలా ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. దీన్ని విఐపి రైలుగా కూడా చెప్తుంటారు. గతంలో 1974 ఫిబ్రవరి 1వ తేదీన ప్రారంభమైనప్పటి నుంచి హైదరాబాద్కి ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి ఈ ప్రాంత వాసుల ఎమోషన్స్ని కలెక్ట్ చేసే, ఇక్కడి నుంచి హైదరాబాద్కి కనెక్ట్ చేసే ట్రైన్గా దీన్ని చెప్తారు. ఒకసారి మనం చూడొచ్చు, పెద్ద ఎత్తున ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. కేక్ని ఏర్పాటు చేసి కేక్ని కట్ చేసిన ప్రయత్నం ప్రస్తుతం జరుగుతుంది. మనకి దీనికి సంబంధించి ఎయిర్పోర్ట్ డైరెక్టర్ ప్రస్తుతం అంతా ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి సార్, ఎట్లాంటి ఈ గ్లోరియస్ జర్నీ, 50 years అంటే చాలా రిమార్కబుల్ జర్నీ, దీన్ని ఎలా చూడాల్సిన ఉంది? ఇది ఒక ఎమోషన్ మనకి ట్రైన్ కంటే కూడా, ఎట్లా చెప్తారు దీనికి జర్నీకి సంబంధించి?
ఈ 50 సంవత్సరాల్లో ఎన్నో శుభాలకి ఇది నిదర్శనంగా నిలిచింది. అలాగే మన దేశాభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి నిదర్శనంగా నిలిచింది. దీని టైప్ ఆఫ్ ఇంజన్, కోచ్లు మారుతూ, అలాగే మన ప్రజలు ప్రయాణికుల తలక స్థితిగతులు, అన్ని స్థితిగతులు మనుషుల్ని కూడా తీసుకెళ్తుంది. ఇట్లా ఫస్ట్ క్లాస్ ఉంది, థర్డ్ ఏసీ ఉంది, సెకండ్ ఏసీ ఉంది, మన అన్ని.
అలాగే పైలట్ ప్రస్తుతం అంతా ఉన్నారు. ఎట్లా 50 సంవత్సరాలు నిండిన జర్నీ చేసిన ఒక ట్రైన్ని మీరు ట్రైన్ చేస్తున్నారు, దాన్ని తీసుకెళ్తున్నారు, ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? రోజు ప్రయాణికుల ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్కి ఈ ప్రాంతంలో ఎక్కువ మంది ఇక్కడి నుంచి తీసుకెళ్లే ట్రైన్గా, ఇక్కడి నుంచి ఎమోషన్స్ని క్యారీ చేసే ట్రైన్గా దీన్ని చూస్తారు. ఒక ట్రైన్ కంటే కూడా ఒక ఎమోషన్ క్యారీ చేసే వెహికల్గా చూస్తారు. ఎలా చెప్తారు దీన్ని?
ఈ బండి పనిచేయడం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ ప్రాంత వాసులు హైదరాబాద్ పోవటం కానీ, రాజధాని ఉండేటప్పుడు కానీ అన్ని రకాలుగా సమయపాలన అంటే సేఫ్టీ, పంక్చువాలిటీ, మెయింటెనెన్స్ కానీ ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ బండి పనిచేసినప్పుడు ప్రజల్లో ఉన్న చిరునవ్వు చూస్తే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. బండి డెస్టినేషన్ చేసిన తర్వాత ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. గోదావరి పనిచేశాను, ప్రతి ఒక్కరు మా తెలిసిన వాళ్ళందరూ గోదావరి పనిచేసావా అని అడుగుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ప్రిస్టేజియస్గా ఉంటుందా గోదావరిలో పనిచేయడం? ప్రివిలేజ్గా కూడా అనిపిస్తుంది.
Prestigious train, prestigious train.
ఎలా మేడం, ఎలా చెప్తారు? స్టేషన్ మాస్టర్గా మీరు ఉన్నారు, ప్రయాణికుల ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? మిగతా ట్రైన్స్తో పోలిస్తే గోదావరిలో వెళ్ళడం ఒక శుభసూచకంగా భావిస్తుంటారు, ఒక పాజిటివ్ మోడ్తో దీంట్లో ట్రావెల్ చేస్తుంటారు. ఎలా చెప్తారు దీన్ని?
ప్రయాణికులే కాదండి, నేను నా చిన్నతనం నుండి 50 ఏళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోదావరి అనేది ఒక నమ్మకం.
ఒక నమ్మకం అనేది ప్రజల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకుంది. 50 ఏళ్ల గోదావరి చరిత్రకి నేను ఒక మేనేజర్గా, మహిళా మేనేజర్గా గోదావరి యొక్క 50th birthday anniversary చేస్తున్నారంటే చాలా గర్వకారణంగా ఉంది. ఈ స్ఫూర్తితోటి మేమందరం కూడా ప్రజలకు.
ఇది 50 సంవత్సరాల రిమార్కబుల్ జర్నీ ఇది. గ్లోరియస్ గోల్డెన్ జూబ్లీ ప్రస్తుతం జరుపుకుంటుంది. గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువగా దీంట్లో ప్రయాణిస్తారు కాబట్టి గోదావరి అనే పేరు వచ్చింది. ఎప్పుడు నిండు గోదావరిలా ఫుల్ ఆక్యుపెన్సీతో ఇది జర్నీ చేస్తుంటుంది. ఇక్కడ నుంచి ఇది ఒక ట్రైన్ కంటే కూడా ఎమోషన్. దీంట్లో ప్రయాణం చేస్తే శుభ ఫలితాలు ఉంటాయన్న నమ్మకం కూడా ఉంది అంటూ స్టేషన్ మేనేజర్తో పాటు దాంట్లో పనిచేస్తున్న పైలట్తో పాటు మిగతా అందరూ ఎక్స్ప్రెస్ చేస్తున్న సందర్భంగా ప్రస్తుతం మనం చూడాల్సిన సందర్భం కనిపిస్తుంది. Over to studio.
Right, thank you Eshwar.